Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణం కొత్త బస్టాండ్ పరిధిలో ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రయాణికులు బస్టాండ్లోకి బస్సులు సాఫీగా ప్రవేశించలేని పరిస్థితి నెలకొనడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆదోని బస్సు ప్రాంగణంలో ముఖ్యంగా ఆటోలు వల్ల ఆర్టీసీ బస్సుల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోందని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో స్పందించిన ఆర్టీఓ దీప్తి శిశిర మాట్లాడుతూ, ఆదోని డిపో యాజమాన్యం నుంచి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ఫిర్యాదు సమాచారం అందలేదని, అందువల్ల ఈ సమస్య తమ దృష్టికి రాలేదని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలను తక్షణమే చర్యలు తీసుకుంటామని, సంబంధిత అధికారులతో చర్చించి బస్టాండ్ పరిధిలో సిబ్బంది సంఖ్యను పెంచాలని కోరుతామని వెల్లడించారు.
నా పేరు శిశిరదీప్తి, నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అండి. ఆ, ఇప్పుడు రోడ్ సేఫ్టీ మంత్ జరుగుతోంది. మనకి జనవరి ఫస్ట్ నుంచి జనవరి థర్టీయత్ వరకు మనం వే- వివిధ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. కాలేజెస్లోకి వెళ్ళి రోడ్ సేఫ్టీ గురించి చెప్తున్నాము, స్కూళ్ళలో వెళ్ళి చెప్తున్నాము, ప్లస్ రోడ్ సేఫ్టీ కేసులు రాస్తున్నాము. ఇప్పుడు సీసీ బస్సెస్ కేసెస్ కూడా రాసాము. అండ్ ఈ పండగ టైంలో రేట్లు పెరగకుండా డైలీ నైట్ డ్యూటీస్ చేసి చెక్ చేసి ఎక్కడ పెరగకుండా చూసుకున్నాం. ఏదైనా ప్రాబ్లం ఉన్నది కూడా మనం వెరిఫై చేయించి తగ్గించి అప్డేట్ చేసి ఇచ్చాము. సో ఈసారి ఎ- ఎవరికి ప్రజలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకు అప్డేట్ అయ్యింది. ఒక నంబర్ ఇచ్చి టోల్ ఫ్రీ మొత్తం మేనేజ్ కూర్చొని మేనేజ్ చేసుకొని ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో అక్కడంతా మనం సాల్వ్ చేసుకోగలిగినాము. సో ఈసారి ప్రజలు చాలా మందిని మనం మాట్లాడినప్పుడు, మేము చెకింగ్ చేస్తున్నప్పుడు ఆ, చాలా ప్రశాంతంగా ఉంది ఈసారి, ఇంత హంగామా లేదు, హై రేట్స్ లేదు అని చెప్పారు. సో మాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ రోడ్ సేఫ్టీ మీద కూడా మేము బాగా అందరూ కలిసి, మేము ట్రాఫిక్ వాళ్ళు కలిసి పనిచేస్తున్నాము ప్రతి చోట. అండ్ ఈ రోడ్స్లో ఎక్కడెక్కడ బాగలేని బాగలేదు అనే పరిస్థితి ఉన్నవన్నీ కూడా నోట్ చేసి ఎక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి అనేటివి కూడా వెరిఫై చేసి మేము ఒక లిస్ట్ ఇచ్చాము. దాన్ని ఈసారి రోడ్ సేఫ్టీ మీటింగ్లో కలెక్టర్ గారి దగ్గర పెట్టాలా అని చెప్పి వాటికి అప్డేట్ చేయించడానికి, మనకు మోస్ట్లీ యాక్సిడెంట్స్ తగ్గించడానికి. ఈ యాక్సిడెంట్స్ మనకు మెయిన్గా జరగదా జరుగుతోంది ఓవర్ స్పీడ్ ఒకటి, without helmet and cell phone driving, drunk and drive. So ఇవన్నీ తగ్గించడానికి చాలా మందికి సీట్ బెల్ట్ ఎలా వేసుకోవాలా అనేది కూడా సరిగ్గా తెలియట్లేదు. సో ఇవన్నీ మనం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాం, చెప్తున్నా కూడా పట్టించుకోవట్లేదు. సో ఇది అందరూ తమ పని అని వాళ్ళ ఇప్పుడు ఎంత మనం చెప్పినా కూడా వాళ్ళకి అనిపిస్తేనే వాళ్ళు చేయగలరు. సో అలా అందరూ తమ సేఫ్టీని తమ ఇంపార్టెన్స్గా తీసుకొని అందరూ సేఫ్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఈ ట్రాఫిక్ సమస్య మనకు ఒక హాస్పిటల్ దగ్గర రోడ్లోనూ ఉంది, ప్లస్ ఆర్టీసీ రోడ్లోనూ ఉంది. సో ఈ ఆర్టీసీ రోడ్లో మోస్ట్లీ ఈ ఆటోల మూలాన ప్రాబ్లం ఉందని చెప్పి చెప్తున్నారు. ఆ, దీన్ని మేము కన్సిడర్ చేస్తున్నాము. మేము ఆ, ఈ పరిస్థితి మళ్ళీ జనరేట్ కాకుండా మేము డిఎం సార్ వాళ్ళు అండ్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అందరూ కలిసి మాట్లాడి దీనికి ఒక పరిష్కారం తీసుకొస్తాము. మేము మేము ఆల్రెడీ దీని మీద కేసులు రాస్తున్నాము. బట్ ఏంటంటే మేము లేని టైంలో వాళ్ళు తిరుగుతుంటున్నారు. మేము ఇట్లా ఆఫీస్లో ఉన్న టైంలో వాళ్ళు అక్కడ బ్లాక్ చేయడాలు, మార్నింగ్ టైమ్స్లో ఉండట్లేదు వాళ్ళు, ఎందుకంటే మేము తిరుగుతుంటాం కాబట్టి మేము కేసులు రాస్తాము అని. ఇది కూడా మేము కన్సిడర్ చేస్తాము. కన్సిడర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ కేసులు రాస్తామండి. ఈ ప్రాబ్లం ఇప్పుడే మా దగ్గరికి వచ్చింది కాబట్టి will solve as early as possible.